గణపతి శ్రీ గురు రాఘవేంద్రాచార్య శ్రీ గురు దక్షిణామూర్తియే దక్షిణకాళి. ఈరోజు కుంభలగ్నానికి యోగాధిపతులు ఎవరు అనే విషయం గురించి విపులంగా తెలుసుకుందాం. లగ్న యవయాధిపతి శని, ద్వితీయ లాభాధిపతి గురువు, తృతీయ దశమాధిపతి కుజుడు, చతుర్థ భాగ్యాధిపతి శుక్రుడు, పంచమాధిపతి అష్టమాధిపతి బుధుడు, షష్టాధిపతి చంద్రుడు, సప్తమాధిపతి రవి. ఇక రాహుకేతులు వాటి ఉన్న స్థానం, నక్షత్ర స్థితిని బట్టి చెప్పవలసి ఉంటుంది. కుంభలగ్నానికి శుక్రుడు ఏకైక రాజయోగ కారకుడు. అలాగే శని బుధులు కూడా ఈ లగ్నానికి యోగిస్తారు. గురువు కుజుడు అంతగా యోగించరు. అలాగే చంద్రుడు రవి కూడా యోగించరు. స్వస్తి.